హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ నాన్ వెజ్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది mutton liver curry. Liver fry కాకుండా కర్రీని ఎలా చేసుకోవాలి, టేస్టీగా ఎలా రావాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్, చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఎవరైనా చేయగలుగుతారు. అలాగే దీంట్లో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ తినాల్సిన రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల మటన్ liver ని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసేయాలి. కొంచెం నీచు వాసన ఉంటుంది కాబట్టి ఉప్పు పసుపు వేసి బాగా ఒక ఐదారు సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఇలా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అది వేడయ్యాక దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు మామూలుగా కడాయిలో చేస్తే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఫాస్ట్గా కావాలి అంటే ఇలా కుక్కర్లో చేసుకోండి, ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే గ్రేవీ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా కొంచెం ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఇది కూడా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనం కడిగి పెట్టుకున్న liver ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. కర్రీకి సరిపడా పసుపు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ liver ని ఆయిల్లోనే ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి. దాంట్ నుంచి వాటర్ వచ్చి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల కర్రీ టేస్ట్గా వస్తుంది. అలాగే ఏమన్నా నీచు వాసన ఉన్నా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి. ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వాటర్ వస్తాయి అన్నమాట. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ వచ్చాయి కదా, ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి మనకు ఆయిల్ అనేది కూడా కనిపిస్తుంది. పైన ఇలా ఆయిల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మిగతా స్పైసెస్ అన్నీ దీంట్లోకి వేసేసుకోవాలి. ముందుగా కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు స్టార్టింగ్ ఆయిల్లో స్పైసెస్ కనుక వేసుకున్నారంటే గరం మసాలా వేసుకోకున్నా పర్వాలేదండి. నేను స్పైసెస్ వేయలేదు కాబట్టి కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే స్పైసెస్ అనేది ముక్కలకి పట్టాలి కాబట్టి. ఇలా ఉడికించుకున్నాక చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం చింతపండును ఒక రెండు రెక్కల అంతా నానబెట్టేసుకొని దాని గుజ్జు తీసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం మాత్రమే, రెండు రెమ్మలు మాత్రం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మనం చింతపండు వేసుకోవడం వల్ల దీంట్లో నీచు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది టమాటా వేస్తారు, కానీ టమాటా కంటే ఇలా చింతపండు రసం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అసలు మనకు ఎక్కడ కూడా నీచు వాసన అనేది కూడా రాదండి. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ వేసుకోలేదు కదా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే మెయిన్ ఇందులోకి ఒక టేబుల్ స్పూను కసూరి మేతిని వేసుకోవాలండి. ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక చూడండి, వాటర్ కూడా ఎక్కువ వేయలేదు కదా, జస్ట్ ఉడకడం కోసం వేసుకోవాలంతే. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆయిల్లో ఎక్కువసేపు ఉడికించుకున్నాం కాబట్టి. నేను ఇక్కడ మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీసి మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా మూత తీయగానే మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ముక్క ఉడికిందో లేదో చూడండి. ఇలా చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇలా ఒకేసారికి కట్ అయిందంటే మనకు ఇది ఉడికిపోయినట్టే. చూడండి, ఉడికిపోయింది కదా. డైరెక్ట్గా దీన్ని సర్వ్ చేసుకోవడమే. చాలా గ్రేవీ కూడా చిక్కగా ఎంత బాగుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా అయిపోయింది కదా. ఐరన్ కూడా పుష్కలంగా ఉండే ఇలాంటి కర్రీలు అప్పుడప్పుడు తినాలండి, చాలా మంచిది హెల్త్కి. కాబట్టి ఈసారి నేను చూపించే పద్ధతిలో మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.